ఖమ్మం జిల్లా సింగరేణి మండలం మాదారం గ్రామ పంచాయతీలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇందిరమ్మ ఇల్లు అర్హులకు అందని ద్రాక్షలా మారింది. వివరాల్లోకి వెళ్తే మాదారం గ్రామంలో ఎప్పటి నుండో ఉంటున్న బుడగ జంగాలు పట్టించుకోకుండా అనర్హులకు ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేశారని గ్రామస్తులు వాపోతున్నారు. ఈ విషయంపై గ్రామస్తులకు ఇందిరమ్మ కమిటీ సభ్యులతో కొంత వాగ్వివాదం చోటు చేసుకుంది. ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు వ్యక్తులు కమిటీ సభ్యులుగా ఉండి అనర్హులను గుర్తిస్తున్నారని అన్నారు. ఇందిరమ్మ ఇల్లు అర్హులుగా గుర్తించడానికి డబ్బులు అడుగుతున్నారని, వారు అడిగినంత ఇవ్వకుంటే లిస్టులో పేరు లేకుండా చేస్తున్నారని గ్రామస్తులు వాపోతున్నారు. ఇప్పటికైనా మండల, జిల్లా స్థాయి అధికారులు ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులను పునఃపరిశీలించి అర్హులకు ఇందిరమ్మ ఇల్లులు మంజూరు చేయాలి అని కోరారు.
వాడ వాడు పెట్టినది.
ఆడ టబ్బు పెట్టిను.
నువ్వు ఏ టబ్బులు అవన్నీ టబ్బులు పెట్టినా.
ఇది కట్టుకుని ఇదంతా ఇగో. ఇగో చూడండి, ఈ బొక్కలు, ఈ చిన్న బొక్కలు ఉన్నా కూడా చీరలు పెట్టి కట్టుకుంటారు వాళ్ళు.
లక్ష్మణ్ లక్ష్మణ్ లక్ష్మణ్.
సర్లే, తక్కువ.
మళ్ళీ మీరు ఇద్దరు ఇక్కడ నిలబడండి.
రాళ్ళు రాపలు పెట్టి కట్టుకుంటాం. ఏం చేస్తాం? అసలు వీళ్ళు రాదట కానీ మంచి పెంకులు రెండు డాబా కట్టుకుంటాం. ఇదిగో మా ఇల్లు ఇది.
లోపల బాను సతీష్ అన్న, లోపల కూడా చూపెట్టాను.
చూడండి, ఇల్లు అంటున్నాను సార్. చూడండి ఒకసారి.
ఫోటోలు చూడండి సార్.
మన సగం పుట్టాల్లో ఉంటుంది సార్. ఇగో చూడండి, ఆ పుట్ట దాంట్లో పండుకుంటుంది
మళ్ళీ నువ్వు దాచిన డబ్బులు చూస్తే గబుక్కుని కెమెరాలో పడతాయి.
మన అంతే అంట. ఇట్లాండమ్మా బొంపలు పని ముందుకు ముందుకు రాండమ్మా.
ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి డైరెక్ట్ అడుగుతున్నారు మీరు.
గ్రామ పంచాయతీ మాదారం అండి. మేము మాదారం నుంచి బోడిగంద కానీ చిన్నప్పుడు కానీ మేము బతికినాం. మేము అది ఎట్ట బతికినాం అంటే మేము తాగుబోతులకు, ఎందుకంటే దేశాలు పోతాం, 150 సంపాదించుకుంటాం, ఒక అవసరమైతే కూలి చేసుకొని బతికిన సార్. మేము మొన్న ఒక ఆయన వచ్చిండు, వస్తే అన్నాడు కదా, మరి ఇటు ఇంద్ర మరి మేము సమితి డబ్బులు ఉంటాయి కదా, మా సంఘం డబ్బులు తీసుకొని పోతే మాత్రం ఇది చేస్తాంరా, తర్వాత మీ ఇల్లులు కట్టుకున్న తర్వాత మాత్రం మాకేందో 150 ఇల్లు వచ్చిన తర్వాత మాత్రం మా అల్లించి మాత్రం డబ్బులు మాకు కట్ చేసి ఏంట్రా అన్నాడు. ఇదేనండి సార్.
ఏమన్నారమ్మా? మళ్ళీ ఒకసారి చెప్పండి.
మేము బుడగ జంగాలం కదా కాలనీ, మాకు ఇల్లు లేవు, ఏమి లేవు, పొలాలు లేవు, చిలకలు లేవు, ఏమి లేవు.
అవును.
మాకు ఉన్నాయి గుడారాలు, మాకు చిన్న గుడారాలు మేము బతున్నాం.
హ్మ్.
అయితే ఎవరో సభ్యులు ఏదో కమిటీ సభ్యులు ఏదో ఉంటారంట, ఇందిరమ్మ కమిటీ సభ్యులంట.
హ్మ్.
సభ్యులు అయితే మాకు సభ్యులని బిబ్బులని మాకేం తెలియదు. మాకేం చెప్పారంటే అక్కడికి వస్తే బాబు పలానా మనిషి వస్తుంది, మరి ఇది మరి అక్కడ పోవాలి, ఖమ్మం పోవాలి, మీ పార్టీ తరపు నుంచి మేము తిరుగుతున్నాం అన్నాడు. తిరుగుతున్నాడు మరి తాతయ్య మరి ఇవన్నీ ఎందుకు చికాకు మాకి, వచ్చే వచ్చే వస్తాయి, వచ్చే ఇల్లు ఎట్టైనా వస్తాయి గవర్నమెంట్ నుంచి, మాకు ఇవన్నీ అవసరం కాదురా, మీ కారు వేసుకుని పోతాం, మీకు ఇల్లు వచ్చిన తర్వాత మాత్రం వాళ్ళ నుంచి డబ్బులు మాత్రం కొద్దిగా గొప్ప తీసి మాత్రం మీ దాంట్లో వేసుకుంటారా అన్నాడు. ఇది ప్రస్తుతం సంజీవ్.
మీ పేరేం పేరు? మీకు రాలేదు ఇందిరమ్మ ఇల్లు?
రాలే.
నాది గడ్డిలే సార్, మాది గుడిసె, అది మట్టి గోడ, అది కూడా మాత్రం సిమెంట్ కట్టిన ఇల్లు కాదు అది. ఆ ఇందిరమ్మ క్వార్టర్స్ కోసం మేము బాధపడుతున్నాం. మా పేరు కూడా వెళ్ళలేదు. అదే సార్.
జాగలేదు.
ఇల్లు లేదు, జాగలేదు పాపం.
మాదారం గ్రామ పంచాయతీలో మరి తెలంగాణ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ మరి నిరుపేదలైనటువంటి వాళ్ళకి ఇందిరమ్మ అనేటువంటి ఒక పథకంతో ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వటం కాంగ్రెస్ గవర్నమెంట్ మొదలు పెడితే, మరి ఈ మాదారం గ్రామానికి వచ్చేసరికి ఇక్కడ ఉన్నటువంటి ఇందిరమ్మ కమిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరి ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు నిరుపేదలైనటువంటి బుడగ జంగాలు కానీ మిగతా అదరు కులాలలో ఉన్నటువంటి వాళ్ళు కనీసం ఉండటానికి ఇల్లు లేనటువంటి వాళ్ళని కూడా గుర్తించకుండా మరి భూములుండి వాళ్ళకి ఇల్లుండి మరి వాళ్ళు రాజకీయంగా పలుకుబడి ఉన్నటువంటి వాళ్ళకి మరి వాళ్ళ దగ్గర పైకం ఆశించి డబ్బులు ఆశించి మరి ఇలాంటి వాళ్ళను పలాని వాళ్ళు డబ్బులు ఇచ్చారు, మీరు కూడా డబ్బులు ఇస్తే మీకు ఇల్లులు వస్తాయని చెప్పేసి వాళ్ళని మభ్యపెట్టేటి పరిస్థితి చేస్తా ఉన్నారు. దానిలో భాగంగానే ఇవాళ ఇందిరమ్మ కమిటీ మరి ఇల్లుల ఎంక్వైరీ కమిటీ వచ్చింది. దాంట్లో మేము నిలదీయటం జరిగింది. మరి ఇలాంటి నిరుపేదలైనటువంటి వాళ్ళకి ఇల్లులు ఎందుకు ఇవ్వట్లేదు? ఈ గవర్నమెంట్ ఒక గైడ్ లైన్స్ పెట్టింది కదా, ఖచ్చితంగా ఎవరైతే ఏమీ లేనటువంటి వాళ్లకు, జాగలేనటువంటి వాళ్లకు, రేకులు ఉన్నటువంటి వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలని చెప్పేసి గౌరవ మంత్రివర్యులు మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పదే పదే చెప్తా ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి రేవంత్ రెడ్డి గారు కూడా అదే చెప్తున్నారు. కానీ గవర్నమెంట్ పాలసీకి వ్యతిరేకంగా ఇక్కడ ఉన్నటువంటి ఇందిరమ్మ కమిటీ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కావచ్చు, మరి శ్రీనివాసరెడ్డి గారు నా చేతిలో ఉన్నారు, శ్రీనివాసరెడ్డి గారు నేను ఏది చెప్తే అదే ఇక్కడ జరుగుద్ది అని చెప్పేసి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలని మోసపుస్తున్నారు. మరి ఈ మోసాన్ని మేము ఖండిస్తా ఉన్నాం. ఖచ్చితంగా గవర్నమెంట్ అధికారులు మళ్ళీ రీసర్వే చేసి వచ్చినటువంటి లిస్ట్ ఏదైతే ఉందో మాదారం పంచాయతీకి 20 క్వార్టర్స్లు వచ్చినాయి. 20లో కనీసం ఒక 5-6 నాన్ ఎలిజిబుల్ వాళ్ళకి వచ్చినాయి. కాబట్టి ఖచ్చితంగా ఆ యొక్క వారిని ఎవరైతే వారిని గుర్తించి ఖచ్చితంగా లేనటువంటి ఇలాంటి నిరుపేదలకు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈమె పత్తిరి ముత్తమ్మ వికలాంగురాలు. ఈవిడకి ఇప్పుడు మేము నిలబడ్డటువంటి ఇల్లు ఈవిడది. కనీసం ఈవిడకి ఇల్లు ఇచ్చేటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి ఇందిరమ్మ కమిటీ వాళ్ళకి ఈ యొక్క వృద్ధురాలు కనపడలేదు. కాబట్టి దయచేసి అధికారులు కూడా రాష్ట్ర మంత్రివర్యులు తుమ్మల మన శ్రీనివాస రెడ్డి గారు కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఇలాంటి వాళ్ళు ఆలోచన చేసి మరొకసారి మాదారం గ్రామ పంచాయతీలో రీవెరిఫికేషన్ చేసి ఖచ్చితంగా ఇలాంటి వాళ్లకు ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.